ప్రస్తుతం మనం దివాన్ చెరువు సమీప ప్రాంతమైనటువంటి శ్రీరామపురం ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు సమయం పదవుతుంది. ఈ ప్రాంతంలో కూడా ఈ చిరుతపులికి సంబంధించిన భయం అయితే గత వారం రోజులుగా నీడలా వెంటాడుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు మూడు వేల మంది జనాభా ఉంటారు. ఈ ప్రాంత ప్రజలు కూడా చిరుతపులి గురించి అప్రమత్తంగా ఉండాలి. అలాగే పొలాలకు వెళ్ళే రైతులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని ఇప్పటికే కూడా ఫారెస్ట్ అధికారులు చెప్పారు. అయితే ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా కొంతమంది రైతులు వెళ్ళి ఇక్కడ సీతాఫలం సంబంధించిన సీజన్ అయితే నడుస్తుంది. దానికి సంబంధించి ఈ ప్రాంతం నుంచి వెళ్ళి రైతులు చాలామంది కూడా తమ కార్యకలాపాలు నిర్వహించుకుంటూ ఉంటారు. అయితే ఈ ప్రాంతంలో ఈ పులికి సంబంధించిన భయం కూడా కనిపి కనిపించడం కూడా ఒకంత ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. ఈ పులికి సంబంధించిన భయం అయితే చాలా రోజులుగా వినిపిస్తుంది. పొద్దుటే తెల్లవారుజామున కానీ ఆలస్యంగా ఇంటికి రావడం కానీ పొలాల నుంచి కానీ జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఈ పులి గురించి మీరేమంటారు?
ఏమిటంటే భయం వేస్తుందండి మరి. పులి అంటే ఇప్పుడు మీద పడుతుంది కదా, ఏ వెనకాల వస్తుందో ఏ పక్కన వస్తుందో తెలియదు కదా మాకు. భయం వేస్తుందండి.
అంటే రైతులు ఎక్కువ ఉంటారంటారండి ఇక్కడ?
రైతులండి, అంతా రైతులే. ఒక వారం రోజుల క్రితం లాలాచెరువు కాడ సీసీ కెమెరాలో పడింది. అప్పటి నుంచి భయపడుతుంది, ఫారెస్ట్లో ఉందని లెక్కేస్తున్నారు.
ఇదంతా ఫారెస్ట్ అండి.
ఫారెస్ట్
ఇక్కడ ఈ శ్రీరాంపురంలో ఎంతమంది ఉంటారండి ఈ జనాభా?
ఏంటండి జనాభా మూడు వేల మంది ఎంతమంది ఉంటారండి.
ఈ ప్రాంతం అంతా కూడా పులి గురించి భయపడుతున్నారా?
భయపడి మా ఊరే కానీ పక్కన రఘునాథపురం, అక్కడ పిడి పిడింగొయ్య, కవలగొయ్య, ఫారెస్ట్ చుట్టూ ఉన్న ఊరు. అటు రూపనగర, ఇటు దేవాన్ చెరువు, అటు పోతే హౌసింగ్ బోర్డు, లాలా చెరువు, అంతే. ఇదే చుట్టూ ఉన్న.
ఇదంతా కూడా కూడా కొంచెం భయమే ఉంది.
మొన్న హౌసింగ్ బోర్డులో కూడా నీకు ఉన్న తిరిగిందన్నారు. నాడు పొద్దున్నే దాని మ్యా నోట్లో పంది కాలు ఉందట. అది సీసీ కెమెరాలో పడింది.
భయం అయితే ఉంది ఇక్కడ.
ఉందండి.
రైతులు చాలా మంది కూడా తెల్లవారుజామున వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది.
మేము మాత్రం నాలుగు గంటలు లెగుతామండి. శతవర్షాలు కోసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాలుగు గంటలు లేచి వెళ్ళి శుభ్రంగా తోటలంటూ ఉంటాం.
తోటలో
ఈ పులి భయం వచ్చిన తర్వాత కొంచెం తెల్లారికి వెళ్తున్నారు.
భయం అయితే
అది ఆ భయం అయితే ఉంది. మొత్తం ఈ చుట్టుపక్కల నాలుగు ఊర్లు, దివానచేరు, లాలాచేరు, ఈ రూపానగరం, హౌసింగ్ బోర్డు, కవలగొయ్య. అది
భయం అయితే పులి గురించి ఉంది.
భయం అయితే పులి కోసం భయం ఉంది, భయం ఉంది.
ఇళ్ళ దగ్గర ఇళ్ళ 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 దగ్గర బాగానే ఉన్నారు కానీ పొలం
తెల్లారే వెళ్తున్నారు. అది ఇళ్ళ దగ్గర బాగా ఉన్నారు, ఇళ్ళ ఇళ్ళ దగ్గర బాగా ఉన్నారు. ఆ తోటలోకి వెళ్తే ఇంత క్రితంలాగా నాలుగు గంటలకు మూడు గంటలకు కూడా లెగిసి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు అటువంటిది ఇక మూడు గంటల గట్ట వెళ్ళకుండా తెల్లారాక వెళ్ళి కోసి తెచ్చుకుంటున్నారు.
రాత్రి వేళల్లో కూడా చాలామంది సందపడే.
నైట్ నైట్ పన్నెండు గంటలకు గట్టా మేము వెళ్ళే వాళ్ళం, కానీ ఇంకా మానేసారు. ఇంకా ఆరు అవుతుంది, ఇంక వెళ్తా లేదు ఫారెస్ట్ రోడ్డుకి. అది అసలు ఈ పులి సంబంధించింది అసలు మా ఏరియాకి అసలు పులి అన్న పేరు చెప్తేనే రాలేదు ఇప్పుడు.
గతంలో ఎప్పుడైనా చూసారండి పులికి సంబంధించిన భయం? ఇప్పటికంటే కూడా ఎక్కువ అప్పుడు కాదండి, ఇప్పటికంటే కూడా అప్పుడు అడవి ఎక్కువ ఉండేది, ఇప్పుడు ఇంకా తగ్గింది.
ఇప్పుడు కంటే అసలు ఎప్పుడు అబ్బాయి అడవి అడవి మామూలే అడవి అది మొత్తం దగ్గర దగ్గర ఎనిమిది ఎకరాలు ఎనిమిది వందల ఎకరం ఎంత ఉంది. ఆ అడవి మామూలే. ఈ పుల్లు వస్తాం గిల్లు వస్తాం గట్రా అటువంటి ఏమీ లేదు. ఇప్పుడు మాత్రం ఇది వచ్చింది అన్నారు, అది భయం మాత్రం ఉంది
భయం అయితే ఉంది.
అయితే మొన్న ఒక ఆవు దూడ ఏదో తిన్నదట,
జనాలకి. అది
ఏంటండి ఏంటంటున్నారు?
ఆవు దూడనే తిన్నదట రఘునాథపురంకి మా ఊరికి మందట్లో పొలాల్లో ఒక ఆవు దూడ తిన్నదట.
అప్పటి నుంచి కూడా ఎక్కువ భయం కలుగుతుంది.
అదే హౌసింగ్ బోర్డు లాలా సర్కిల్ సీసీ కెమెరాలో పడ్డా మూడో రోజు.
తర్వాత ఏమైనా తిన్న ఆనవాళ్ళు ఉన్నాయా?
ఇంక ఇప్పుడు మళ్ళీ ఏం అంపలే ఏమనుకుంటుంది.
ఏం లేవు.
పులి తిరుగుతుందని జనాలు అందరికీ తెలుసు. అడవి రోడ్లోనే ఆరు గంటలు దాటిందంటే ఎవరు తిరగద్దు అంటున్నారు. స్కూల్కి మా పిల్లల్ని పంపిస్తున్నాను కాలేజీకి. ఆటో వాడు కూడా ఇలాగే తీసుకొస్తున్నాడండి. మరి రెస్పాన్స్ ఎవరు తీసుకుంటారో నాకు అర్థం అవ్వట్లేదు. ఆటో వాడు తీసుకుంటాడా? ఇవాళ దెబ్బలాడితే ఆటో వాడు రివర్స్లో అటు నుంచి తీసుకొచ్చాడు, రఘునాథపురం నుంచి తీసుకొచ్చాడు ఆటో అతను. ఇప్పుడు మా భయం మాకు ఉంటుంది కదండి. ఇప్పుడు ఆటో వాడు అబ్బాయే ఆటోలో ఉన్నాడండి. మిగతా పేరెంట్స్ గమ్మునే ఆటో మీద అటాక్ చేసింది అనుకోండి, ఎవరు ఏం చే ఎవరు తీసుకుంటారు బాధ్యత? ఇప్పుడు కొన్ని రోజులు ఆగవయ్యా నువ్వు, ఇప్పుడు నువ్వు మరి అంతే కదండి.
అంటే అధికారులు నియంత్రించాలంటారు పూర్తిగా.
ఇప్పుడు ఇప్పుడు మరి రెస్పాన్స్ ఎవరో ఒకరు తీసుకోవాలి కదా. ఇప్పుడు లేకపోతే అక్కడ కట్టడి చేసేయాలి, ఆ రోడ్డు కట్టడి చేసుకోవాలి అతను, అంతే కదా.
మొన్న కట్ట చేశారు అది, మొన్న ఈ పక్కన ఆ పక్కన కంచేసారు కంచేసారు.
పోలీసులు ఎవరో ఉన్నారట ఉండడం, ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరండి.
ఇప్పుడైతే లేరండి.
నాకు చాలా భయంగా ఉంది. మరి దానికి ఇప్పుడు మనం ఇంట్లో దట్టంగా ఉందండి అడవి, పగలు ఏం ప్రాబ్లం లేదు అంటున్నారు.
అదంతా కూడా చాలా దట్టంగా ఉందండి అడవి.
ఏం చెప్పగలను చెప్పండి? ఇప్పుడు ఇది మీదకి వచ్చింది అనుకోండి, ఏం చేయగలరు చెప్పండి ఆ టైంలో ఎవరు? నేనే ఇప్పుడు నాకు తెలిసి నేను పది రోజుల నుంచి అలా అడవి రోడ్ల నుంచి వెళ్ళట్లేదండి.
తినేసిపోతుందా
నేను చుట్టూ తిరిగి వెళ్తున్నాను నేను. ఇప్పుడు నా పిల్లల్ని నేను అడవి రోడ్ల నుంచి ఎలా పంపించని చెప్పండి?
తినేసిపోవాలి.
మరి ఇది ఏదో సీరియస్గా మీరు మరి మిగతా వాళ్ళ అధికారులకు చెప్తారో ఎవరికి చెప్తారో, మరి బలరామకృష్ణ గారు చెప్తారో, మరి అది ఏంటో కేర్ చేసుకుని జాగ్రత్తగా మరి మీరు చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం.